దువ్వాడ శ్రీనివాస్ ఫ్యామిలీ ఇంకా ఆ వివాదము కొలిక్కి రానట్టుగానే తెలుస్తోంది. రెండో రోజు కూడా శ్రీనివాస్ అలాగే వాణి వర్గాల మధ్య చర్చలు విఫలమైనట్టుగా తెలుస్తోంది. 3 డిమాండ్లకు ఒప్పుకొని రెండింటికి మాత్రం నో చెప్పారు దువ్వాడ శ్రీనివాస్. విడాకుల విషయం, ఇంకోటి ఇప్పుడు ఉంటున్న కొత్త ఇంటి విషయంలో మాత్రం వెనక్కి తగ్గేది లేదంటున్నారు దువ్వాడ శ్రీనివాస్. కొత్తింట్లోకి పిల్లలను అనుమతించాల్సిందే అంటున్నారు దువ్వాడ వాణి. 7వ రోజు దువ్వాడ వాణి కూతురు హైందవి ఆందోళన కొనసాగుతోంది. ఏ స్థాయికైనా వెళ్తామంటూ దువ్వాడ శ్రీనివాస్ కు వాణి వార్నింగ్ ఇచ్చారు. దువ్వాడ శ్రీనివాస్ అన్ని అబద్ధాలే చెప్తున్నారు అంటున్నారు వాణి. తమ డిమాండ్లను అసలు అంగీకరించండి లేదు అంటున్నారు. గతంలో ఇస్తామన్నవే ఇస్తామంటున్నారు, కొత్తగా చెప్తున్నదేమీ లేదు అంటున్నారు వాణి. ఫ్యాక్టరీ వాల్యూ 25 కోట్లని చెప్తున్నారని, ఆ ఫ్యాక్టరీ తీసేసుకుని తమకు 25 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు వాణి. పర్లాకిమిడిలో ఉన్న ఫ్యాక్టరీ, టెక్కలి వెంకటేశ్వర కాలనీలో ఉన్న ఇంటిని పిల్లల పేర రిజిస్టర్ చేయాలన్నది వాణి మొదటి డిమాండ్. దీనికి ఒప్పుకున్నారు దువ్వాడ శ్రీనివాస్. తన ఆస్తులన్నీ పిల్లలకే అంటున్నారు దువ్వాడ. అయితే ఆస్తులపై లోన్లు, జీఎస్టీ క్లియర్ చేశాకే రిజిస్టర్ చేయాలన్నది కూడా రెండో డిమాండ్. దీనికి కూడా అంగీకరించారు దువ్వాడ. రుణాలు చెల్లించి ఆస్తులను రిజిస్టర్ చేస్తామని హామీ ఇస్తున్నారు. అలాగే చిన్న కుమార్తె చదువు, పెళ్లి ఖర్చు భరించాలన్నది వాణి మూడో డిమాండ్. అందుకు అంగీకరించారు దువ్వాడ. పీజీ మెడికల్ ఎడ్యుకేషన్ ఖర్చు భరించడంతో పాటు పెళ్లి చేస్తానంటూ ఒప్పుకున్నారు దువ్వాడ. కొత్త ఇంటిని కూడా పిల్లల పేరున రిజిస్టర్ చేయాలి, ఎప్పుడొస్తే అప్పుడు పిల్లలను ఇంట్లోకి అనుమతించాలి అనేది నాలుగో డిమాండ్. కానీ అందుకు ఒప్పుకోవడం లేదు దువ్వాడ. నా తదనంతరం ఆస్తులని పిల్లలకే, కానీ ఇప్పుడు మాత్రం ఇంట్లోకి రానిచ్చే ప్రసక్తే లేదు అంటున్నారు దువ్వాడ. విడాకులు ఇవ్వొద్దు అనేది వాణి ఐదో డిమాండ్. అయితే విడాకులపై వెనక్కి తగ్గేదే లేదంటున్నారు దువ్వాడ. ఇంతవరకు వచ్చాక విడాకులే ఇద్దరికి మంచిది అంటున్నారు దువ్వాడ సోదరుడు శ్రీధర్.